హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. తోటలో అయితే ఆకుకూరలు విపరీతంగా వచ్చినాయి. తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలున్న ఆకుకూరలు ఎలా పెంచుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తాను, చూడండి. ఇక్కడ చూడండి, శనగకూర ఎంత చక్కగా వచ్చిందో గ్రీన్ కలర్ లో. ఇక్కడ చూడండి, మెంతం కూర ఎంత చక్కగా వచ్చేసిందో. లేత కూర, చక్కటి కూర, ఏ చీడపీడలు లేని ఆకుకూర. ఇంకా ఇక్కడ కొత్తిమీర, కొత్తిమీర గిట చూడండి ఎంత చక్కగా వచ్చిందో. మరి మీరు కూడా ఇలాంటి చిన్న చిన్న వాటిలలో ఆకుకూరలు పెంచుకోండి, మీ ఆరోగ్యాలను కాపాడుకోండి. చూసిర్రు కదా, చిన్న చిన్న ట్రేలల్లో తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు ఇచ్చే ఆకుకూరలు నేను ఎలా పెంచానో. మరి ఇప్పుడు ఈ ఆకుకూరలన్నీ హార్వెస్ట్ చేసుకుందాం. ఎందుకంటే అన్ని ఇప్పుడు హార్వెస్ట్ కు సిద్ధంగా ఉన్నాయన్నమాట, అందుకే తెంపేస్తున్నా. ఇప్పుడు ఈ శనగకూర గిట తెంపేద్దాం. శనగకూర గిట ఈజీగా పెంచుకోవచ్చు చూడండి. మనము సంక్రాంతి పండుగ రోజు కలగూర వండుకుంటాం కదా, అందుకనే ఈ శనగకూర నేను వేసిన. ఇలా నాలుగైదు గంపలలో వేసుకున్నాను అనమాట. మనం శనగలు వేసుకుంటే అయిపోయా, మనకు మంచి చక్కటి శనగకూర వస్తుంది. చూస్తుర్రు కదా, ఆకుకూరలలో ఇది ఒక ఆకుకూర అన్నమాట, శనగకూర. 15 రోజుల కల్లా వచ్చేస్తుంది శనగకూర. శనగలు నానబోసి పోసుకోవాలి. మనం నైట్ శనగలు నానబోసి ఉదయాన్నే మంచిగా ట్రేలో పోసుకుంటే 3 రోజుల కల్లా మొలకలు వచ్చేస్తాయి ఈ శనగకూర. ఇంకా ఇక్కడ గిట ఉంది, నేను ఎక్కడ ఖాళీగా ఉంటే అక్కడ పోసుకున్నాను అనమాట. ఇక చూడండి, ఇక్కడ టమాటా చెట్టు పెట్టిన, ఇందులో గిట శనగకూర వేసుకున్నా. మనకు కొన్ని ఐడియాలు ఉంటే చక్కగా ఇలాంటి ఆకుకూరలు పండించుకోవచ్చు అనమాట. చిన్న చిన్న ట్రేలు, పెద్ద పెద్దవి కావాల్సిన అవసరం లేదు ఆకుకూరలకి. ఈ శనగకూర రొట్టెకి తింటే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఈ శనగకూర దసరప్పుడు శనగలు వేసుకొని సంక్రాంతి వరకు మనం ఈ ఆకుకూరను తీసుకోవచ్చు. దసరా నుంచి మనం ఈ శనగకూరను వండించుకోవచ్చు అనమాట. చూడండి, ప్రతి కుండీలో శనగకూర ఉంది. ఇంకా ఈ రోజు సరిపోను తెంపేసుకుంటా. ఇది కట్ చేసినా మళ్ళీ చిగురు వస్తుంది.
శనగకూర హార్వెస్ట్ చేసిన తర్వాత టమాటా మొక్కలు కనిపిస్తాయి. ఇలా అంతర పంటగా శనగకూర వేసుకున్నాను అనమాట. మనం ఏమైనా మొక్కలు పెట్టుకుంటే అందులో ఇట్లా ఆకుకూరలు వేసుకోవచ్చు. అంటే మెంతికూర, ధనియాలు, ఇలా శనగకూర, పాలకూర లాంటివి. చూడండి, టమాటా మొక్కలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఇది తీసేసుకున్నాం కదా, ఇంకా టమాటా మొక్కలు కనిపిస్తున్నాయి. ఇంకా అక్కడక్కడ ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ పెట్టినా ఇంకా చూసి తెంపుకుంటా. చూడండి, ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ. చూడండి, ప్రతి కుండీలో ఉంది. ఏంలే కానీ ముదిరిపోతే కూర అంతా టేస్ట్ ఉండదు అనమాట. కట్ చేసుకుంటే గిట గుబూరుగా వస్తుంది. కొన్ని జాగలల్లో ఉంచుకుంటా, ఇక మొక్కలు ఉన్న దగ్గర ఈ వేర్లన్నీ పీకేస్తా. ఇక చూడండి, బుట్టి నిండా శనగకూర తెంపుకున్నా, ఇంకా చాలా ఉంది, నెక్స్ట్ టైం తెంపుకుందాం. ఈ శనగకూర గిట పుల్ల పుల్లగా భలే ఉంటది అనమాట. మనం చిక్కుడుకాయలు వేసి వండుకోవచ్చు, లేదంటే ఓన్లీ శనగకూర గిట పొడి కూర చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కలగూర మాదిరి గిట వండుకోవచ్చు. ఈ శనగకూర మార్కెట్లో గిట దొరకదు, అందుకనే ప్రతి ఒక్కరు మిద్దె తోటలలో పిడికెడు శనగలేస్తే మనకు చక్కటి ఆకుకూర వస్తుంది. అందుకనే ప్రతి ఒక్కరూ శనగకూరను గిట మిద్దె తోటలలో పెంచుకోండి. మరి ఈ రోజు అయితే మా తోటలో వచ్చిన శనగకూర ఇదనమాట. మరి మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇప్పుడు మెంతెం కూర తెంపుకుందాం. మనకు ఇట్లా ఆకుకూరలు రావాలంటే మట్టి మిశ్రమం మంచిగా ఉండాలి, అంటే లూజుగా ఉండాలి. నేను మంచి ఎరువులు వేసుకుంటా కాబట్టి ఇంకా ఇంత చక్కగా వస్తుంది. ఇప్పుడు ఈ మట్టిలో కింద పోస్తే వానపాములు అయితే గుంపులు గుంపులుగా ఉంటాయి అన్నమాట. అంటే నేను ఎక్కువ ఎరువు వాడతా కాబట్టి అలా వానపాములు ఉంటాయి. చూడండి, బుట్టల కొద్దే వస్తుంది మెంతం కూర. ఒక్క ట్రే వేసుకుంటే చాలు. అలా నేను 2-3 సార్లు వేసుకుంటా. ఒకటి హార్వెస్ట్ చేసుకుంటా, ఒకటి మళ్ళీ వారం రోజులకు హార్వెస్ట్ చేసుకుంటా. అట్లా వారంకి ఒకసారి 2 సార్లు అయితే మెంతం కూర తోటలో తెంపుకుంటా. చూడండి, మెంతం కూర గిట బుట్టి నిండా వచ్చేసింది, చక్కటి మెంతం కూర. మళ్ళీ వారం కల్లా ఇది పెరుగుతుంది. ఇది చిన్నగా ఉంది ఇప్పుడు. ఇలా ఒక కూర తెంపుతుంటే అలా ఒక కూర పెరిగేటట్టు చూసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు ఇందులో పాలకూర విత్తనాలు వేసుకోవాలి. అలాగే కొత్తిమీర గిట తీసుకుందాం. కొత్తిమీర గిట ఎర్రగా అయిపోతుంది.
కొత్తిమీర గిట ఈ చలికి చక్కగా వస్తుంది. ఈ కొత్తిమీర నాటు కొత్తిమీర అనమాట. మనము నాటు కొత్తిమీర పోసుకుంటే మంచి స్మెల్ ఉంటది అనమాట. మార్కెట్లో అయితే ఇప్పుడు మొత్తము హైబ్రిడ్ కొత్తిమీరే, అది స్మెల్ ఉండదు, కానీ కొత్తిమీర మంచిగా ఉంటుంది చూసినందుకు. ఇక చూడండి, మీకు తెలుస్తుంది నాటు కొత్తిమీర ఎలా ఉంటుంది అనేది. ఇక్కడ చూడండి, నాటు కొత్తిమీర ఎలా ఉంటుంది అనేది మీకు తెలుస్తుంది. చూస్తారు కదా, కొత్తిమీర గిట్ట ఒక బుట్టి నిండిపోయింది చూడండి. ఇంకా పాలకూర తెంపుకుందాం. పాలకూర చూడండి ఎంత పెద్ద ఆకులు వచ్చిందో. పాలకూర గిట ఇప్పుడు సీజనే. పాలకూరకనే కాదు, ప్రతి ఆకుకూరకు సీజనే అనమాట. ఇట్లా పెద్ద పెద్ద ఆకులు తెంపుకుందాం. ఇంకా ఈ చిన్న ఆకులు మళ్ళీ సారికి వచ్చేస్తాయి. ఇట్లా పండుటాకులు ఉంటే తీసేసుకోవాలి. ఇంకా ఇక్కడ గిట్ట ఉంది పాలకూర. నేను అక్కడక్కడ పీకి కుండీలలో నాటుకున్నాను అనమాట. ఇంకా అక్కడక్కడ పాలకూర ఇట్లా వచ్చింది అనమాట. ఇంకా ఈ పాలకూరనంతా తెంపుకుందాం. ఇక్కడ ఆవకూర గిట్ట ఉంది, ఈ ఆవకూర గిట్ట తెంపేద్దాం. ఇట్లా పాలకూర మొక్కలు గిట్ట ఒక 10 పెట్టుకున్నాం అనుకోండి, మనకు సరిపోద్ది. ఇట్లా కట్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ ఈ ఆకులన్నీ వారం కల్లా మంచిగా వచ్చేస్తాయి. అందుకనే ముదిరిన ఆకులన్నీ ఇట్లా తెంపేసుకోవాలి. చూడండి పాలకూర గిట్ట ఎంత మంచిగా వచ్చిందో. ఇంకా ఇక్కడ ఉంది పాలకూర. ఇక్కడ అక్కడ అని లేదు, తోటంతా ఉంటది. నేను అట్లా ప్లాన్ చేసుకొని పెట్టుకుంటానమాట. ఒక 10-15 పాలకూర విత్తనాలు, 10-15 గోంగూర విత్తనాలు ఇట్లా మాకు సరిపోనే వేసుకుంటా. నేనైతే మా ఇంట్లో ఏం కూరగాయలు తింటారో అదే పెట్టుకుంటున్నా ఈ మధ్య. ఇంతకుముందు ఏది కొత్తగా వస్తే అది పెట్టేదాన్ని, కానీ ఇప్పుడు మాత్రం మా ఇంట్లో ఏది తింటారో అదే పెట్టుకుంటున్నా. ఎందుకంటే తినని పెట్టుకొని టైం వేస్ట్ అనమాట. ఇక చూడండి, బుట్టి నిండా పాలకూర గిడ తెంపుకున్నాము. చక్కటి పాలకూర, ఆరోగ్యాన్ని ఇచ్చే పాలకూర, ఆనందాన్ని ఇచ్చే ఆకుకూర, పచ్చటి ఆకుకూర. మరి ఈ రోజైతే మా తోటలో వచ్చిన పాలకూర ఇదనమాట. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇంకా తోటలో అక్కడక్కడ తోటకూర ఉంది, తోటకూర గిట తెంపుకుందాం. ఇక తోటకూర అయితే ఇట్లా కట్ చేస్తాను అనమాట. ఎందుకంటే తోటకూర తక్కువ ఉంది, ఇట్లా కట్ చేస్తే మళ్ళీ మనకి చిగురు వస్తుంది. ఇంకా ఇక్కడ ఉంది తోటకూర, తెంపుకుందాం. ఇక్కడ అక్కడ అని లేదు, ఇది గిట ఎక్కడ పడితే అక్కడ ఉంటది అనమాట. ఇంకా ఇక్కడ ఉంది.
ఇక్కడైతే సిరికూర, అలాగే తోటకూర. ఇక విత్తనాలు పడి ఎక్కడంటే అక్కడ ఇట్లా మొలుస్తాయి అన్నమాట ఆకుకూరలు. ప్రతి ఆకుకూర ఉంటుంది మా తోటలో. ఇక ఇట్లా చూసుకొని తీసేసుకుంటుంటా ఎప్పటిదప్పుడు, ఎందుకంటే మళ్ళీ ఇందులో పెట్టుకున్నది మనం వేరే పంట కదా. ఈ ఆకుకూరలు ఉంటే అది పెట్టలేదు, ఇది పెట్టలేదు. ఇంకా ఈ మొక్కలకు మంచిగా బలం అందుతుంది అనమాట. మనం ఈ ఆకుకూరలన్నీ తీసుకుంటే ఈ మొక్కలకు పోషకాలు అనేటివి సరిపోతాయి. ఇంకా ఇక్కడ చామంతి పూల మొక్కలలో గిట ఎక్కడ పడితే అక్కడ ఉంది చూడండి తోటకూర. ఇక మట్టిలో విత్తనాలు ఉంటాయి కాబట్టి చామంతి పూలని లేదు, కూరగాయ మొక్కలని లేదు, ఇక మొలుస్తూనే ఉంటాయి ఆకుకూరలు. ఇంకా ఇక్కడ గిట చూడండి అంతా మొలుస్తుంది పెరుగు తోటకూర, లేతగా ఉంది చూడండి. ఇక చూడండి తోటకూర గిట బుట్టి నిండి వచ్చేసింది. ఇంకా ఇక్కడ బచ్చల కూర ఉంది, బచ్చల కూర గిట తెంపుకుందాం. ఆకుకూరలు కూరగాయలు ఎక్కువైనాయని నేను బచ్చల కూర తెంపక చాలా రోజులాయే. ఇంకా ఈ రోజు ఈ బచ్చల కూర గిట తెంపుకుందాం, ఎందుకంటే అన్ని ఆకుకూరలు ముదిరిపోతున్నాయి. ఇక ఎన్నంటే తెంపుకుందాం, తోటలో మస్తు వస్తుంటాయి. ఇక రేపు తెంపుకుందాం ఎల్లుండి తెంపుకుందాం అంటూ పోతే ఇక తెంపిన కూరగాయలే ఒడుస్తలేవు. అందుకే ఇంట్లో ఎన్ని కూరగాయలు ఉన్నా ఈ రోజు అయితే ఈ ఆకుకూరలన్నీ తెంపేద్దాం. ముదిరిపోతే వేస్ట్ కదా, ఇంత కష్టపడి పెంచుతున్నాం, మనం తినకపోయినా తెలిసిన వాళ్ళకి ఇద్దాం. చూడండి బచ్చల కూర గిట విత్తనాలు పడి ఎక్కడంటే అక్కడ ఇవే మొలుస్తాయి అన్నమాట. మనం వేయవలసిన అవసరమే లేదు, అది మీ అందరికీ తెలిసిన విషయమే. ఈజీగా వచ్చే ఆకుకూర చూడండి బచ్చల కూర గిట మంచి ఫైబర్ కంటెంట్ ఉంటుంది, ఎంతో మెడిసిన్ వాల్యూస్ ఉంటుంది ఈ బచ్చల కూరలో గిట. ఎక్కడ పడితే అక్కడ సపోర్ట్ తీసుకొని ఇట్లా తీగ వచ్చేస్తుంది చూడండి. సపోర్ట్ ఉంటే చాలు ఇక పోతూనే ఉంటది.
నేనైతే ఎక్కువ శాతం ఈ బచ్చల కూరతోటి చట్నీ వేస్తా. పప్పులో వేస్తే కొంచెం జలుగురు జలుగురు అనిపిస్తుంది, అంత ఇష్టం అనిపించదు అనమాట. అందుకే చట్నీ వేస్తా. మంచిగా చింతపండు వేసి, కారం కారం మిరపకాయలు వేసి చక్కగా పచ్చడి చేసుకొని వేడివేడి అన్నంలో తింటే ఇంకా అంతే అద్భుతం. ఇట్లా ఈజీగా వచ్చే ఆకుకూరలన్నా పెంచుకోండి తోటలల్లో, చిన్న చిన్న కుండీలలో వేసుకున్న వస్తుంది ఈ బచ్చల కూర గిట. ఎక్కడ పడితే అక్కడ వద్దన్న వస్తుంది అనమాట. కానీ తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం ఈ ఆకుకూరతోటి కూడా. ఇగో పండ్లు పడినాయి చూడండి, విత్తనాలు ఇట్లా వేసేసుకుందాం. ఇంకా బచ్చల కూర అయితే ఇంత వచ్చింది చూడండి. మంచిగా పచ్చడి చేసుకోవచ్చు, పుల్ల పుల్లగా కారం కారంగా, ఈజీగా పండే బచ్చల కూర అనమాట. ఇక చూడండి బచ్చల కూర గిట ఇంత తెంపుకున్నా ఈజీగా వచ్చే బచ్చల కూర ప్రతి ఒక్కరు మిద్దె తోటలలో పెంచుకోవచ్చు. ఎక్కువ మెయింటెనెన్స్ లేని కూర అనమాట ఈ బచ్చల కూర. మరి మీరు గిట పెంచుకోండి. మరి ఈ రోజు అయితే మా తోటలో ఇంత బచ్చల కూర తెంపుకున్నా. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇంకా తోటలో బీరకాయలు ఉన్నాయి, బీరకాయలు గిట తెంపుకుందాం. ఇంకా అన్ని కూరగాయలు తక్కువైపోయినాయి చూడండి. కూరగాయలు అయితే ఏమీ లేవు, అన్ని మళ్ళీ కొత్తగా పెట్టుకున్నా. అంటే బీర, కాకర, సొర, టమాటా, మిర్చి, చెట్టు చిక్కుడు ఇలాంటి కూరగాయ విత్తనాలన్నీ నాటుకున్నా. ఇంకా ఇప్పుడైతే ఇవన్నీ పాతగా అయిపోయినాయి, మొత్తం తీసేసుకోవాలి. తీసేసుకుందాం అనుకుంటా గానీ ఇప్పుడు ఇది నీడలాగా ఉంటది అన్నట్లు తీయలేకపోతున్నా. అంటే ఇప్పుడు వచ్చేది ఎండాకాలం కదా, ఇట్లా తీగలు ఉంటే ఏమైతుందంటే నీడ అనేది ఇక్కడ వస్తది. ఈ నీడకు కొన్ని మొక్కలు మనం పెట్టుకోవచ్చు, అందుకనే ఇది తీయట్లేదు. ఒక పందిర్లాగా ఉంటదని అట్లనే వదిలేస్తున్నా. ఇంకా అక్కడక్కడ కొన్ని కాకరకాయలు గిట్ట ఉన్నట్టున్నాయి. ఇక చూడండి, అక్కడొకటి ఇక్కడొకటి కొన్ని దొరుకుతాయి. ఇట్లా పాత మొక్కలకైనా కొన్ని కొన్ని వస్తున్నాయి అన్నమాట కాకరకాయలు. ఇంకా ఇక్కడ రెండు మూడు ఉన్నాయి చూడండి కాకరకాయలు. ఇంకా అక్కడక్కడ రెండు మూడు దొండకాయలు వస్తాయి. అన్ని రెండు మూడు రెండు మూడే వస్తాయి. ఇంకా అక్కడక్కడ ఒకటి రెండు చిక్కుడు బుడ్డలు ఉన్నాయి, తెంపుకుందాం. మన తోట మనకు ఒకటి రెండు కాయలు ఇచ్చినా సంతోషమే చూడండి. ఎందుకంటే అవి రెండు ఇవి రెండు దొరికినా మనం కలగూర వండుకోవచ్చు. ఇంకా అక్కడక్కడ చిక్కుడుకాయలు ఉన్నాయి. ఇప్పుడు శనగకూర లేసి వండుకోవచ్చు అనమాట. ఈ చలికి గిట చిగుర్లు వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడైతే పూత లేదు మా చిక్కుడు చెట్లకి. మళ్ళీ ఏమో పూత రావచ్చు, మళ్ళీ కాయ కాయొచ్చు, మన అదృష్టం అది.
ఇంకా ఎండిన కాయలు గిట్ట ఉన్నాయి చూడండి, ఇక చిట్లిపోతాయి, తెంపుకుందాం. ఇట్లా ఎండిన కాయలు గిట్ట మనకు చాలు 4 వచ్చిన మళ్ళీ పెట్టుకోవడానికి. ఇంకా ఒక 2 నిమ్మకాయలు తెంపుకుందాం. ఇంతకుముందు తెంపుకున్నాయి పండగకి అన్ని వాడేసుకున్నాం. నిమ్మకాయలు ఎక్కువ అవసరం కదా. ఇంకా ఒక 2 తెంపుకుందాం, మంచిగా ఉన్నాయి చూడండి. మళ్ళీ కావాల్సినప్పుడు మళ్ళీ తెంపుకుందాం. ఇంకా ఈడొక కాలీఫ్లవర్ ఉంది, ఇది గిట్ట తెంపుకుందాం. ఇంకా ఇక్కడ ఒక వంకాయ ఉంది, పొడుగు వంకాయ. ఇంకా ఇక్కడ ఒక బ్రొకోలీ ఉంది, బ్రొకోలీ గిట్ట తెంపుకుందాం. చూడండి బ్రొకోలీ. అన్నీ ఒక్కొక్క కూరగాయనే వస్తున్నాయి ఈరోజు. ఇంకా కొన్ని చిక్కుడు బుడ్డలు ఉన్నాయి ఇక్కడ. చెప్పాను కదా, ఇవన్నిటితో కలుగురు వండుకుందాం. ఇగో చలికి పూత వస్తుంది చూడండి, చలికి ఇట్లా పూత వస్తుంది అనమాట. ఇగో చిన్న చిన్న పూత వచ్చి మళ్ళీ కాయలు వస్తున్నాయి చూడండి. అందుకే పీకకుండా వదిలేస్తున్నా. ఇక చిక్కుడుగాయ అయితే అక్కడొక్కటి ఇక్కడొకటి ఇంచుమించు ఒక పావు కేజీ వెళ్తుంది చాలు మనకు శనగకూరలు వేసుకొని వండుకోవచ్చు. ఇప్పుడు నేను శనగకూర తెంపిన కదా, అందులో చిక్కుడుగాయ వేసి వండితే బాగుంటది. అలాగే జొన్న రొట్టె వేసుకొని తినాలి ఈ శనగకూరకు. శనగకూర జొన్న రొట్టె కాంబినేషన్ మంచిగా ఉంటది అనమాట. బుట్టి నిండిపోతుంది చూడండి. అయ్యో ఇక్కడ ఒక బీరకాయ తెంపుడు మర్చిపోయినాం కదా. ఇక చూడండి, నాకు ఇట్లే ఉంటది ఆత్రం ఎక్కువ, సరిగ్గా చూడనే చూడను, ముదిరిపోతుండే. ముదిరిపోయిన విత్తనాలు వస్తాయంటే రావు ఇంత చిన్న కాయలో. మనం ఫస్ట్ టైం వదులుకున్న కాయకే విత్తనాలు వస్తాయి. లేవు లేవు అనుకుంటేనే చిక్కుడుకాయ బాగానే ఉందిగా. ఇగో అక్కడ ఇక్కడ బాగానే వస్తుంది చిక్కుడుకాయ. బుట్టి పెద్దది తెచ్చుకునేది ఉండే, బుట్లన్నీ నిండిపోయినాయి. నేనేం లేవుగా అన్నట్టు బుట్లు చిన్నవి తెచ్చుకున్నా. ఏం లేవు లేవు అనుకుంటునే తోట చూడండి ఎంత చక్కగా ఇస్తున్నాయో మనకు పంటను. ఇక్కడైతే పెద్ద చిక్కుడుకాయలు. ఇక చూడండి కూరగాయలన్నీ ఇన్ని వచ్చేసినాయి. 2 నిమ్మకాయలు, పావు కేజీ చిక్కుడుకాయ, 4 బీరకాయలు, ఒక బ్రోకోలీ, ఒక వంకాయ, ఒక క్యాబేజీ, అన్ని కలిపి ఒక బుట్టి నిండా కూరగాయలు అన్నమాట.
మరి ఈ రోజైతే ఇట్లా ఒక్కొక్క కూరగాయ అయినా బుట్టి నిండింది కదా. ఈ బుట్టి నిండా కూరగాయలు కలగూర వండుకొని తింటే మనకు ఒక రోజు కూరకు సరిపోద్ది. అలాగే అన్ని పోషకాలు మనకు అందుతాయి అన్నమాట. మరి అదొకటి ఇదొకటి మన తోట బుట్టి నిండి ఇచ్చింది కదా కూరగాయలు. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. చూడండి, ఈ రోజు నేను తెంపిన ఆకుకూరలు 6 బుట్ల నిండా ఆకుకూరలు తెంపుకున్నా. చూసిరు కదా, శనగకూర బుట్టి, కొత్తిమీర బుట్టి, మెంతం కూర బుట్టి, పాలకూర బుట్టి, బచ్చల కూర బుట్టి, ఇంకా తోటకూర బుట్టి. ఇంకా కూరగాయలు అయితే చాలా తక్కువే ఈరోజు. ఒక్క కాలీఫ్లవర్, ఒక్క బ్రోకోలీ, 2 నిమ్మకాయలు, కొన్ని దొండకాయలు, కొన్ని కాకరకాయలు, 2 టమాటాలు, ఒక్క వంకాయ, 4 బీరకాయలు. ఇట్లా ఈ రోజైతే మన తోటలో హార్వెస్ట్ ఇదనమాట. ఇలా తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలున్న ఆకుకూరలు మీరు గిట పెంచుకోండి. మీరే చూసిరు నేను ఎట్లాంటి వాటిలలో ఆకుకూరలు పెంచుకున్నానో, అలా మీరు గిట పెంచుకోండి. ఈ రోజైతే మన మిద్దె తోటలో వచ్చిన హార్వెస్ట్ ఇదనమాట. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.